హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగులో ద్విత్వాక్షర పదాలను గురించి నేర్చుకుందాం. చూడండి, తావత్తు పదాలు. అత్త, దుత్త, చెత్త, ఒత్తు, కత్తెర, సుత్తి, కత్తి, ఇత్తడి, అత్తరు, చిత్తు కాగితం, నత్త, ఉత్తరం, బత్తాయి, విత్తనం, గిత్త, చిత్తశుద్ధి. దావత్తు పదాలు. అద్దం, ముద్ద, ముద్దు, గద్ద, గిద్ద, హద్దు, రద్దు, వద్దు, చద్దన్నం, నిద్దుర, బద్ద, సుద్ద. నా ఒత్తు పదాలు. అన్న, అన్నం, కన్న, కన్నం, నాన్న, చిన్న, పిన్ని, కన్ను, సున్నం, సున్నా, గిన్నె, వెన్న, వెన్నెల, జున్ను.